సార్, ఇప్పుడు పేదల ఇల్లు పగలగొట్టారు tdp నాయకులు. ఆ ఇంట్లో ఉన్న వస్తువులు బియ్యంతో సహా పారబోసారు. ఈ నష్టాన్ని ఎవరు భరిస్తారు సార్? వాళ్ళ ఇల్లు మొత్తం.
We will see later, we will see later. నేను చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తొండపి ఉంది. తొండపిలో అంతా ముస్లిమ్స్ పాపం. ఏ రోజుకు ఆ రోజు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి ప్రజానీకం. వారి మొత్తాన్ని, వారి ఆస్తులన్నీ ధ్వంసం చేశారు, ఇళ్ళు పగలగొట్టారు, ట్రాక్టర్లు కాల్చారు, స్కూటర్లు, బళ్ళు, టూ వీలర్స్ మొత్తం కాల్చారు, ఇంట్లో వస్తువులన్నీ కాల్చారు. వారికి ఏదో ఒక ఆర్థిక సహాయం ప్రభుత్వం వైపు నుంచో పార్టీ వైపు నుంచో చేయాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా ఆలోచన చేస్తాం తప్పనిసరిగా. నేను మనవి చేస్తున్నా, చెప్పడం కొద్దిగా అతిశయోక్తి ఉంటుందేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చెప్పాడు కదా, ఏమీ తేడా ఉండదు. 4వ తారీఖు పోలింగ్ అయిన తర్వాత 9వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. మళ్ళా వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే. ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. ఒకటే ఒకటి చెప్తున్నా, పొద్దున్నే ఉదయాన్నే బయలుదేరి వచ్చారు, తండోపతండాలుగా జనం వచ్చారు, మహిళలు వచ్చారు, వృద్ధులు వచ్చారు, వర్కింగ్ క్లాస్ అంతా కూడా వచ్చారు. దేనికోసం వచ్చారబ్బా? chandrababu నాయుడు గారు గొప్పతనం చూసి వచ్చారా? chandrababu నాయుడు గారు అద్భుతమైన పరిపాలన చూసి వచ్చారా? అబ్బో chandrababu నాయుడు దేవుడు ఓటేద్దామని వచ్చారా? నో నో, జగన్మోహన్ రెడ్డి నా బిడ్డ, అమ్మ వడిచాడని వచ్చారు. జగన్మోహన్ రెడ్డి నా బిడ్డ, వృద్ధాప్య పెన్షన్ ఇచ్చాడు అని వచ్చారు. డ్వాక్రా మహిళ రుణమాఫీ ఇచ్చారని వచ్చారు. రైతు భరోసా నుంచి వచ్చారు. నా బిడ్డను మళ్ళా గెలిపించుకోవాలనేటువంటి కుతూహలంతో లక్షలాది మంది, కోట్లాది మంది ఓటర్లు ఉదయం బారు తీరారంటే అది ప్రభుత్వ అనుకూలత తప్ప ప్రభుత్వ వ్యతిరేకత కాదు. నోట్ it. 4వ తారీఖున మళ్ళా చూస్తారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి మెజార్టీతో గెలవబోతున్నాడు. పాజిటివ్ ఓటు చాలా అద్భుతమైనది. చాలా మంది అంటున్నారు, ఏమండి పోయినసారి కన్నా పోలింగ్ బాగా పెరిగిందా, ప్రభుత్వ వ్యతిరేకత అయి ఉంటుందని ఆశపడుతున్నారు వాళ్ళు. నేను మనవి చేస్తున్నా, 2014లో తెలంగాణలో కేసీఆర్ వచ్చాడు. 2018లో జరిగింది మనకన్నా ముందు ఒక సంవత్సరం ముందు, ఒక 6 నెలల ముందు. 2014లో ఉన్న ఓట్ల శాతం కన్నా 2018లో ఓట్ల శాతం పెరిగింది. మళ్ళా కేసీఆర్ వచ్చాడు. ఇక్కడ కూడా ఓట్ల శాతం పెరిగింది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు, దానిలో ఏ విధమైన సందేహము లేదు. ప్రజలు ఉదయాన్నే లేచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గుర్తు ఫ్యాన్కు వేసి తృప్తిగా ఇంటికి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో వచ్చి గంటల తరబడి సైతం లైన్లో నిలబడ్డారనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ముఖ్యమంత్రిగా కాబోతున్నారు. 9వ తారీఖున ఇంతకు ముందు బొత్స సత్యనారాయణ గారు ప్రకటించినట్టుగానే విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
సార్, ఇక్కడ జరిగిన గొడవల వల్ల కానీ పోలీసులు వైఫల్యం చెందారని ఆరోపిస్తున్నారు కాబట్టి మీ విజయావకాశాల మీద ఉన్న ప్రభావం చూసే అవకాశం.
ఏ విధమైన ప్రభావం ఉండదు.
నేను నా విజయావకాశాల మీద కానీ లేదా ysr congress party విజయావకాశాల మీద కానీ ఏ విధమైన ప్రభావం చూపలేదు.
వాళ్ళు మీరు చెప్తా ఉన్నారు
కొన్ని చోట్ల సైక్లింగ్ లాగా రిగ్ చేసుకున్నారు. ముఖ్యంగా నార్నిపాడు, చీమలమర్రి, దమ్మాలపాడు గ్రామాల్లో వాటి మీద నేను రీపోలింగ్ అడిగాను. ఎలక్షన్ కమిషన్ రీపోలింగ్కు సుముఖంగా లేదు, ఎవరని చెప్పారు. దీన్ని అవసరమైతే I will go to the court also. నాకేమి ఓటమి భయంతో కోర్టుకు వెళ్తున్నాను అనుకోకండి. అసలు ఇలా రిగ్గింగ్ జరిగినప్పుడు ఇంత అడ్వాన్స్డ్ సొసైటీలో ఇద్దరో ముగ్గురో కూర్చుని వారి గుర్తు మీద నొక్కుకునే పరిస్థితి వచ్చినప్పుడు why you are not open the camps ఏవైతే ఉన్నాయో మన దాన్ని ఏమంటారు ఎఫ్ క్యాంప్స్, అవి ఓపెన్ చేస్తే కదా అర్థమయ్యేది. ఎందుకు ఓపెన్ చేయరు అనేది నా పాయింట్. ఒకసారి ఓపెన్ చేసి ఎవరైతే దొంగ ఓట్లు వేసుకున్నారో వాళ్ళని రీపోల్ చేసి మనం శిక్షించామనుకోండి, ఇలాంటి వాటికి పరిసమాప్తం అవుతుంది. దానికోసం నేను I'm try to approach the court. వస్తున్నారా that is different matter. చాలామంది అనుకోవచ్చు అవన్నీ రీపోల్ జరగకపోతే అమరరామ ఓడిపోతాడనే భయంతో అని. No, never. అత్యధికమైన మెజార్టీతో నేను మళ్ళా చెప్తున్నా, పోయినసారి కన్నా ఒక్క ఓటైనా ఎక్కువ వస్తేనే అది నా నైతిక విజయం, లేకపోతే నా నైతికంగా విజయం కానట్టు లెక్క అని కూడా మరొకసారి I'm reiterating. మీరు అనుకుంటున్నారు ప్రజలు ఎంత అద్భుతంగా ఉన్నారో, నా మనసుకు తెలుసు, నా కళ్ళకు తెలుసు. ప్రతి ఊరు తిరిగాను, ప్రతి చోటకి వెళ్ళాను. ప్రజలు అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలని అనుకుంటున్నారు. అందువల్ల నాకు ఓటు వేశారు. నేను అద్భుతమైన మెజార్టీతో గెలుపొందుతానని కూడా మనవి చేస్తున్నాను.
సార్, ఈ మధ్య బాగా ప్రచారం జరుగుతుంది, రెడ్డి సామాజిక వర్గం మీకు సపోర్ట్ చేయలేదన్న ఆరోపణ.
ఇవన్నీ ఇక ఆ సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గం, I don't comment all these things. అన్ని సామాజిక వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నాయి. ఒకటి రెండు సామాజిక వర్గాలు కొద్దిగా తక్కువగా ఉన్నాయి, అంతే తేడా.